సాధారణంగా బాగా పండిన కుళ్ళిన అరటి పండ్లను పారేస్తూ ఉంటాం. కానీ వాటితో కూడా ఒక మంచి ఉపయోగం ఉంది. అదే బనానా వైన్. విపరీతమైన వేడి వల్ల అరటి పళ్ళు త్వరగా పండిపోతాయి. దాంతో రైతులు నష్టపోతారు. అయితే ఆ అరటి పండ్లతో వైన్ తయారు చేసి ఆ నష్టాన్ని పూడ్చుకుంటున్నారు ఆఫ్రికాలోని మలావి దేశ రైతులు.
ఆఫ్రికా దేశమైన మాలావిలో రైతులు గతంలో బాగా పండిపోయిన అరటిపళ్ళను పారేయడమో కుళ్ళిపోయేలా చేయడమో చేసేవాళ్ళు. కానీ వారిప్పుడు అలా చేయట్లేదు. వాటితో బనానా వైన్ తయారు చేస్తున్నారు. ఈ వైన్ తయారీ ప్రక్రియ మేంచేజేరే గ్రామంలో ఓ ఇంటి కాంపౌండ్లో జరుగుతోంది. వైన్ మేకింగ్ ప్రాసెస్లో ఫస్ట్ భాగం పండిపోయిన అరటిపళ్ళను ఒలిచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తూకం వేసి తగినంత చక్కెర, ఈస్ట్, ఎండుద్రాక్ష నీటితో కలిపి ఈ మిశ్రమాన్ని నిమ్మకాయలతో కప్పి పెడతారు. ఈ మిశ్రమం పులియడానికి కొన్ని వారాల పాటు వదిలేస్తారు. ఈ అరటిపళ్ళ గుజ్జు పదమూడు శాతం ఆల్కహాల్ కలిగిన వైన్గా మారుతుంది. ఇది ద్రాక్షతో తయారు చేసిన వైన్లానే ఉంటుంది. ఇది చాలా నాణ్యమైన వైన్, రుచికి తీయగా ఉంటుంది. ఎవరైనా ఆస్వాదించొచ్చు. సంప్రదాయ వైన్ రుచులకు అలవాటు పడిన వాళ్లకు బనానా వైన్ అసాధారణంగా అనిపిస్తుంది. కానీ దీనిని రుచి చూసిన వాళ్లకు మాత్రం మళ్లీ మళ్లీ సేవించాలి అనుకుంటారు. ఈ బనానా వైన్ కొద్దిగా తీయగా పండు రుచిని కలిగి ఉంటుంది. దీని నుంచి కొద్దిగా నిమ్మ, అరటిపండు వాసన వస్తూ ఉంటుంది. స్మూత్గా, తేలిగ్గా ఉంటుంది. తీయదనం, ఆమ్లత్వాన్ని సరైన పాళ్లతో కలపడమే అరటి వైన్ రహస్యం. మాలావిలో బనానా వైన్ తయారీ పెరగడంపై ఉత్పత్తిదారులు, వినియోగదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. స్థానిక మార్కెట్లో ఎక్కడ చూసినా బనానా వైన్ సీసాలు కనిపిస్తాయి. సుమారు రెండు వందల యాభై రూపాయలకు బాటిల్ చొప్పున అమ్ముతున్నారు. రాజధాని లిలాంగ్వే, అలాగే అతిపెద్ద నగరం బ్లాంటైర్తో పాటు మలావి అంతటా లిక్కర్ మార్కెట్లో ఈ వైన్ లభ్యమవుతుంది. మొత్తానికి ఈ బనానా వైన్ రైతుల జీవితాలనే మార్చేసింది. మంచి ఇల్లు కట్టుకున్నారు, పశువులు, కోళ్లు కొనుక్కున్నారు, మంచి భోజనం తినగలుగుతున్నారు.